Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళైనా కూడా ఈ రీడింగ్ చూడవచ్చు. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పర్సన్ మీ లైఫ్లోకి ఏ ఉద్దేశంతో వచ్చారు పాస్ట్లో, ప్రజెంట్ మీ విషయంలో తన ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, తన ఉద్దేశం ఏంటి అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు అనమాట. పాస్ట్లో మీ విషయంలో తను ఏ విధంగా బిహేవియర్ చేశారు, ఎలాంటి ఆలోచనలతో మీ లైఫ్లోకి వచ్చారు, ప్రజెంట్ మీ గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నారు, ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. Starting five of cups, the devil, three of swords, the fool, three of pentacles, seven of cups, wheel of fortune, nine of pentacles, knight of cups, ten of wands, two of swords, queen of wands, nine of swords, eight of pentacles, knight of wands, bottom of the deck page of wands, the magician, ace of pentacles, ace of swords, judgment, communication card.
ఇక్కడ మనకి సోర్స్ ఎనర్జీ వచ్చింది. మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. పెంటికల్స్ వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. వ్యాన్స్ ఎనర్జీ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. కప్స్ ఎనర్జీ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ మొత్తం రీడింగ్ అనేది రెజొనేట్ అవుతుంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ పాస్ట్లో ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో అట్రాక్షన్ తోటే వచ్చినట్టయితే మనకి కనిపిస్తుంది అనమాట. The devil energy. ఇక్కడ పాస్ట్లో ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో అట్రాక్షన్గానే ఫీల్ అయ్యారు, అట్రాక్షన్ తోటే వచ్చారు. అదైతే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఎందుకంటే మనకి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, అలాగే ఇక్కడ డెవిలిస్ ఎనర్జీ కూడా వచ్చింది. పాస్ట్లో ఈ వ్యక్తి ఇక్కడ సెవెన్ ఆఫ్ కప్స్ అంటే తన లైఫ్లో ఎన్ని చాయిసెస్ ఉన్నా కూడా మీరు ఒక స్పెషల్ పర్సన్గా ఈ వ్యక్తికి కనిపించారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అలాగే ఇక్కడ మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఇక్కడ మీ చుట్టూ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళందరిలో కూడా మీరు ఒక స్పెషల్గా ఈ వ్యక్తికి కనిపించారు, చాలా అట్రాక్షన్గా కూడా ఫీల్ అయ్యారు మీ పర్సన్ పాస్ట్లో అనేది మీ విషయంలో కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ మనకి లవ్ పరంగా ఈ వ్యక్తి మీ విషయంలో ఆలోచనలు అనేవి చేసి మీ లైఫ్లోకి రావడం కన్నా మనకి ఎక్కువగా అట్రాక్షన్గానే తను మీ లైఫ్లోకి వచ్చినట్టు మనకి ఇక్కడ ఈ ఎనర్జీస్లో అయితే కనిపిస్తుంది. అలాగే ఇక్కడ పాస్ట్లో తన లైఫ్లో మల్టీ రిలేషన్స్ కూడా ఉన్నాయన్నమాట. చాలా ఆప్షన్స్ ఉన్నాయి అనేది కూడా కనిపిస్తుంది. చాలా చాయిసెస్ ఉన్నాయి. అంటే ఇక్కడ తన లైఫ్లో ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయో వాటిల్లో మీరు ఒకరు, మీరు ఒక ఆప్షన్ అనే విధంగా ఈ వ్యక్తి పాస్ట్లో the devilish బిహేవియర్తో మీ పర్సన్ ఏంటంటే మీ విషయంలో ఉన్నారు అనేది కనిపిస్తుంది అనమాట పాస్ట్లోని. అలాగే ఇక్కడ ఏంటంటే ఈ వ్యక్తికి చాలా స్వార్థం, నైన్ ఆఫ్ పెంటికల్స్ చూస్తున్నారు కదా. అంటే ఈ వ్యక్తి ఎవరి విషయంలో అయితే అట్రాక్షన్ ఫీల్ అవుతారో వాళ్ళ లైఫ్లోకి చాలా ఈజీగా వెళ్ళిపోయే వ్యక్తి అనేది కనిపిస్తుంది అనమాట. డెవిలిస్ బిహేవియర్ అంటే తను ఎవరు ఏమైపోయినా పర్వాలేదు, తను ఎంజాయ్ చేస్తే చాలు, ఎవరు ఈ వ్యక్తి వల్ల హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయినా పర్వాలేదు. త్రీ ఆఫ్ సోర్స్ ఈ విధంగా పాస్ట్లో ఆలోచనలు అనేవి చేశారు అనేది కనిపిస్తుంది అనమాట. నైన్ ఆఫ్ పెంటికల్స్ అంటే చాలా స్వార్థమైన వ్యక్తి, అంటే తన లైఫ్ అనేది తను చూసుకునే వ్యక్తి అనేది కనిపిస్తుంది. తనకి మీతో అవసరం ఉన్నంత వరకు మీతో రిలేషన్ అనేది కంటిన్యూ చేసి తర్వాత తన స్వార్థం అనేది చూసుకుని ఈ వ్యక్తి మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయారు పాస్ట్లోని అనేది అయితే మనకి అర్థమవుతుందన్నమాట.
అలాగే ఇక్కడ క్యూన్ ఆఫ్ ఫ్యాన్స్ అంటే ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే వేరే వారి మాయ మాటలు కూడా విన్నట్టు మనకి కనిపిస్తుంది ఇక్కడ. అలాగే ఇక్కడ ఈ వ్యక్తిని వేరే వాళ్ళు కంట్రోల్ చేయడం కానీ, ఇక్కడ అట్రాక్షన్తో వాళ్ళ కంట్రోల్లో పెట్టుకోవడం కానీ మీ పర్సన్ని, లేదంటే ఇక్కడ మీ పర్సన్ విషయంలో టాక్సిక్గా బిహేవియర్ చేయడం కానీ, అంటే మీ పర్సన్ని వాళ్ళ బ్లాక్ మ్యాజిక్ కావచ్చు ఏదైనా కూడా చేసి వాళ్ళ కంట్రోల్లో పెట్టుకోవడం అనేది కూడా కొంతమంది విషయంలో కనిపిస్తుంది అనమాట. కొంతమంది విషయంలో ఈ వ్యక్తి తనంతట తనే అట్రాక్షన్గా వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారు. ఇక్కడ three of pentacles, seven of cups అంటే మీ లైఫ్లో మీరు మీ పర్సన్ మీకు ఎంత ఇంపార్టెంట్ అని చెప్పి మీరు ఫీల్ అయినా కూడా, మీ లైఫ్లో మీరు ఎవరికి ఇవ్వలేనంత ఇంపార్టెంట్ ఈ వ్యక్తికి ఇచ్చినా కూడా త్రీ ఆఫ్ పెంటికల్స్ చూస్తున్నారు కదా ఇక్కడ, అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు. అంటే మీ మంచిని కోరుకునే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా మీరు పక్కన పెట్టారు ఈ వ్యక్తి కోసం. ఈ వ్యక్తితో మాత్రమే మీరు టైం స్పెండ్ చేయడానికి పాస్ట్లో చూసేవారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. మీ పర్సన్ వల్ల పాస్ట్లో మీరు చాలా బోర్డన్గా అంటే భరించలేనంత బాధ అనేది మీరు మీ లైఫ్లో ఫేస్ చేశారు అనేది కూడా మనకి కనిపిస్తుంది ఇక్కడ టెన్ ఆఫ్ ఫ్యాన్స్ అంటే ఈ వ్యక్తి పాస్ట్లో మీ లైఫ్లోకి స్టార్టింగ్ వచ్చింది మాత్రం అట్రాక్షన్ తోటే వచ్చారు అనేది కనిపిస్తుంది. బట్ కొంతమంది విషయానికి వచ్చేసరికి తర్వాత ఈ వ్యక్తికి మీపై లవ్ అనేది స్టార్ట్ అవ్వడం కానీ, అంటే మీకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడం కానీ, తన లైఫ్లో ఎంతమంది ఉన్నా మీకు ఒక ఇంపార్టెంట్ అనేది ఇవ్వడం కానీ ఈ వ్యక్తి అయితే చేశారనమాట. బట్ ఇక్కడ ఏంటంటే వేరే వాళ్ళ కంట్రోల్లో ఉండడం వల్ల, వేరే వాళ్ళ మాటలు వినడం వల్ల ఈ వ్యక్తి మీ రిలేషన్ని బ్రేక్ చేయడం అనేది కూడా కొంతమంది విషయంలో కనిపిస్తుంది ఇక్కడ మనకి. అలాగే ఇక్కడ కొంతమంది విషయానికి వచ్చేసరికి ఈ వ్యక్తి మీ విషయంలో అట్రాక్షన్గానే ఉన్నారు, అలాగే ఈ వ్యక్తి వేరే వాళ్ళ లైఫ్లోకి అట్రాక్షన్ తోటే వెళ్ళిపోయారు. అంటే ఈ వ్యక్తిని ఎవరూ కూడా ఇబ్బంది పెట్టలేదు, ఎవరూ కూడా కంట్రోల్ చేయలేదు, తనంతట తను కావాలి అని చెప్పి వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళడం అనేది కనిపిస్తుంది అనమాట అట్రాక్షన్ తోటి, అంటే తన అవసరాల కోసం. ఇక్కడ చెప్పాను కదా, ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్స్ అంటే చాలా స్వార్థమైన వ్యక్తి. ఇక్కడ ఈ వ్యక్తికి మనీ పరంగా తన లైఫ్ అనేది ఫుల్ఫిల్ అయితే చాలు, తను ఏవైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మనీ పరంగా అవన్నీ కూడా తను ఫుల్ఫిల్ చేసుకుంటే చాలు అనే విధంగా ఈ వ్యక్తి చాలా ఈజీగా రిలేషన్స్ అనేవి మార్చేవారు పాస్ట్లోని అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట.
ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే డెవిలిష్ బిహేవియర్ అన్నమాట. అంటే మనీ మైండ్ సెట్ అనేది పక్కన పెడితే ఈ వ్యక్తి ఎక్కువగా అట్రాక్షన్ తోటి వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళిపోవడం, తనకి ఏవైతే అవసరాలు ఉంటాయో వాళ్ళ ద్వారా వాటిని ఫుల్ఫిల్ చేసుకోవడం, ఇదే ఎక్కువగా కనిపిస్తుంది ఈ వ్యక్తి విషయంలోని. ఇది ఎంతమందికి రిజనేట్ అయితే వాళ్ళు మాత్రమే తీసుకోండి. బట్ ప్రజెంట్కి వచ్చేసరికి వీల్ ఆఫ్ ఫ్యాషన్. ఇక్కడ ఈ వ్యక్తిలో చేంజెస్ అనేవి మనకి కనిపిస్తున్నాయి. అంటే ఇక్కడ గిల్టీగా ఫీల్ అవ్వడం, మీ గురించి తన పాస్ట్లో ఏ విధంగా అయితే డెవిలిష్ బిహేవియర్ చేశారో ఇప్పుడు అవి తలుచుకుని గిల్టీగా ఫీల్ అవ్వడం. నైన్ ఆఫ్ సోర్స్, చాలా రిగ్రెట్గా ఫీల్ అవ్వడం, ఎమోషనల్గా బాధపడడం మీ గురించి. ఎందుకంటే పాస్ట్లో మీరు ఈ వ్యక్తి విషయంలో చాలా కమిట్ అయి ఉన్నారనమాట. అంటే ఈ వ్యక్తి ఏ విధంగా అయితే డెవిలిష్ బిహేవియర్ తోటి చాలా ఈజీగా ఇక్కడ రిలేషన్స్ని చేంజ్ చేసుకుంటూ తనకి ఏ ఛాన్స్ దొరికితే ఆ ఛాన్స్ని యూజ్ చేసుకుంటూ ఏ విధంగా అయితే పాస్ట్లో వెళ్ళిపోయారో యాక్షన్ తీసుకుని వేరే వాళ్ళ లైఫ్లోకి. నైట్ ఆఫ్ వ్యాండ్స్, ఇక్కడ మ్యానిపులేట్ చేస్తూ అందరినీ కూడా, అలాగే ఇక్కడ మీ విషయంలో కూడా చాలా మ్యానిపులేట్ చేస్తూ ఈ వ్యక్తి డెవిలిష్ బిహేవియర్ అనేది చేశారు కదా, అవన్నీ కూడా తలుచుకుంటున్నారనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి డెవిలిష్ బిహేవియర్తో ఉన్నా కూడా మీరు ఈ వ్యక్తి విషయంలో మీరు చాలా స్ట్రాంగ్గా నిలబడ్డారు. అంటే మీ లైఫ్లో ఎన్ని ఆప్షన్స్ ఉన్నా, ఎన్ని చాయిసెస్ మీకు ఉన్నా కూడా, అంటే ఇక్కడ మీకు ప్రపోజ్ చేసేవాళ్ళు మీ లైఫ్లో ఉన్నా, మీకు ఇంపార్టెన్స్ ఇచ్చే పర్సన్స్ మీ లైఫ్లో ఉన్నా కూడా మీరు ఒక ఛాన్స్ ఇస్తే చాలు, మీతో లైఫ్ అనేది లీడ్ చేయాలి, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి. ఇక్కడ ఈ విధంగా మీ గురించి ఆరాట పడే వాళ్ళు చాలామంది మీ లైఫ్లో ఉన్నారు అనేది కనిపిస్తుంది అనమాట. సెవెన్ ఆఫ్ కప్స్, అంటే వాళ్ళ లైఫ్లో ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా పక్కన పెట్టి మీకు మాత్రమే ఇంపార్టెన్స్ ఇచ్చే వ్యక్తులు మీ లైఫ్లో ఉన్నా కూడా, మీకు ప్రపోజ్ చేసిన, మీ గురించి ఆరాట పడిన వాళ్ళు ఉన్నా కూడా మీరు వాళ్ళని కూడా పక్కన పెట్టారనమాట. పట్టించుకోలేదు ఎవరిని కూడా ఈ వ్యక్తి గురించి. ఈ వ్యక్తి బిహేవియర్ ఏంటి అనేది మీకు తెలిసినా కూడా ఈ వ్యక్తి విషయంలో మీరు చాలా వరకు స్ట్రాంగ్గా నిలబడి ఉన్నారు తన రిలేషన్ కోసం అనేది మనకి పాస్ట్లో కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఈ వ్యక్తి అదే తలుచుకుంటున్నారు. ఎందుకంటే తను ఎలాంటి రిలేషన్స్ అనేవి మెయింటెనెన్స్ చేసినా, ఎంత ఈజీగా వేరే వేరే పర్సన్స్ లైఫ్లోకి వెళ్ళిపోయినా కూడా వేరే ఛాన్సెస్ తీసుకుని, ఇక్కడ మనీ గురించి అవ్వచ్చు, లేదంటే అట్రాక్షన్తో అవ్వచ్చు, బట్ మీరేంటంటే ఈ వ్యక్తి కోసమే నిలబడ్డారు, ఈ వ్యక్తికి మాత్రమే మీరు ప్రయారిటీ ఇచ్చారు, మీ లైఫ్లో మీకు ఇంపార్టెన్స్ అయినవి కూడా మీరు పక్కన పెట్టారు అని ఇప్పుడు తలుచుకుని ఈ వ్యక్తి గిల్టీగా ఫీల్ అవుతున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే మీ గురించి చాలా జెన్యున్గా ఈ వ్యక్తి ఏంటంటే ఆలోచిస్తున్నారు, చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. The magician, మీ లైఫ్ని మీరు మార్చుకోగలిగే ఛాన్స్ మీకున్నా కూడా ఏస్ ఆఫ్ పెంటికల్స్, మీరు అదర్ పర్సన్స్ని చూస్ చేసుకుని మీ లైఫ్ అనేది హ్యాపీగా లీడ్ చేసే ఛాన్స్ మీకు ఉన్నా కూడా మీరు ఎప్పుడు కూడా అలాంటి ఛాన్స్ అనేది తీసుకోలేదు. ఈ వ్యక్తి గురించి, ఈ వ్యక్తి రిలేషన్ గురించి మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. పేజ్ ఆఫ్ వ్యాండ్స్, తను యాక్షన్ తీసుకుంటే చాలు, తను మీకు టైం ఇస్తే చాలు, మీ ఎమోషన్స్ని మీ ఫీలింగ్స్ని తను అర్థం చేసుకుంటే చాలు. మీరు మీ పర్సన్ గురించి ఎంత బాధపడుతున్నారో, three of swords, heart break situation, ఆ బాధ అనేది ఈ వ్యక్తి తెలుసుకుంటే చాలు. ఇలా మీరేంటంటే పాస్ట్లో ఈ వ్యక్తి గురించి ఎమోషనల్ అవుతూ ఆ బాధనంతా కూడా మీరు భరిస్తూ ఈ వ్యక్తి గురించి మీరైతే ఎదురు చూసారు అనేది కనిపిస్తుంది అనమాట. ఎంత హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఇప్పుడు అవే ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో తలుచుకుంటూ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఈ వ్యక్తి ఇలాంటి వారు అయినప్పటికీ కూడా ఈ వ్యక్తి విషయంలో ఇంత జెన్యున్గా ఉండడం అనేది ఈ వ్యక్తికి చాలా ఆశ్చర్యం అనేది కలిగింది అనేది కనిపిస్తుంది. చాలా గిల్టీగా కూడా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు అవన్నీ తలుచుకుని. ప్రజెంట్కి వచ్చేసరికి ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా మిమ్మల్ని కన్ఫ్యూజ్నెస్లో పెట్టినా కూడా ఈ వ్యక్తి కమిట్మెంట్ కోసం మీరు వెయిటింగ్ చేస్తూనే ఉన్నారు అనేది కూడా కనిపిస్తుంది అనమాట. మీ లైఫ్లో మీరు అన్నీ వదులుకుని ఈ వ్యక్తి కోసం మీరేంటంటే ఎదురు చూసారు. ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్స్, మీరు ఈ వ్యక్తి గురించి ఎదురు చూసే అవసరం మీకు లేకపోయినా మీ లైఫ్ అనేది ఇక్కడ ఫైనాన్షియల్గా అవ్వచ్చు, కెరియర్ పరంగా అవ్వచ్చు, ఎమోషనల్గా అవ్వచ్చు, ఏదైనా కూడా చాలా హ్యాపీగా ఫుల్ఫిల్ అయి ఉన్నారు. మీ లైఫ్లో మీరైతే ఎవరి అవసరం లేకుండా హ్యాపీగా ఉన్నారు. అయినా కూడా మీరు మీ పర్సన్ గురించి ఇవన్నీ కూడా పక్కన పెట్టి వదులుకుని హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి ఎప్పుడైతే వెళ్ళిపోయారో, తన కోసం ఎప్పుడైతే బర్డన్గా ఫీల్ అయ్యారో, ఎమోషనల్గా ఫీల్ అయ్యారో, ఇప్పుడు అవన్నీ కూడా ఈ వ్యక్తికి గుర్తొస్తున్నాయి. ఆ ఆలోచనలు అన్నీ కూడా తలుచుకుంటున్నారనమాట. అంటే ఇక్కడ చాలా వరకు కొంతమంది ఏంటంటే మీ పర్సన్ మీ అంతటి మీరే మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయే విధంగా కూడా ఇక్కడ కమిట్మెంట్ ఇవ్వకుండా మిమ్మల్ని కన్ఫ్యూజ్నెస్లో పెట్టారు అనేది కూడా కనిపిస్తుంది. అంటే మీ ఓపిక అనేది నశించిపోయి ఈ వ్యక్తి గురించి మీరు ఇంకా వెయిటింగ్ చేయలేక ఇటువంటి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో తను తీసుకున్న డెసిషన్ అనేది రాంగ్ అని చెప్పి మిమ్మల్ని మీరే అనుకుని గిల్టీగా ఫీల్ అయ్యి మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోతారు అనే ఆలోచనలు కూడా మీ పర్సన్ పాస్ట్లో చేశారు అనేది కనిపిస్తుంది. అంటే కొంతమంది ఏంటంటే ఇంకా ఈ బాధను తట్టుకోలేక, చూస్తారు కదా ఇక్కడ టెన్ ఆఫ్ వ్యాండ్స్, ఆ బరువును మొయ్యలేక, ఆ వ్యక్తి వల్ల మీరు ఎంత బాధ అనేది భరిస్తున్నారో ఆ బరువును మొయ్యలేక విసుగుపోయి ఈ వ్యక్తి గురించి మీరు వెయిట్ చేయలేక మీరు మీ అంతటా మీరే ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోవడం అనేది కూడా కొంతమంది విషయంలో జరిగిందనమాట. కానీ కొంతమంది ఏంటంటే చాలా వరకు మొండిగా ఈ వ్యక్తి రిలేషన్ గురించి పోరాటం చేశారు, తన రిలేషన్ అనేది కాపాడుకోవడం కోసం తను కమిట్మెంట్ ఇస్తారు అని చెప్పి అనేది కూడా మనకి కొంతమంది విషయంలో కనిపిస్తుంది అనమాట. బట్ ఇంత ఎలా చేసినా మీరు ఎంత స్టబన్గా ఉన్నారో, ఎంత స్ట్రాంగ్గా నిలబడి ఈ వ్యక్తి గురించి మీరు ఎదురు చూసారో ఇప్పుడు అవే తలుచుకుంటూ చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు, చాలా బోర్డన్గా ఫీల్ అవుతున్నారు. ఎమోషనల్గా ఈ వ్యక్తి ఏంటంటే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ అంటే తను ఎంత బిజీగా ఉన్నా కూడా, అంటే ఎవరు తన లైఫ్లో ఉన్నా, లేదంటే ఈ వ్యక్తి ఎంతమందితో ఇక్కడ హ్యాపీగా టైం అనేది స్పెండ్ చేయడం కానీ, ఇక్కడ వర్క్ పరంగా అవ్వచ్చు, లేదంటే ఇక్కడ మీటింగ్ పరంగా అవ్వచ్చు, బిజినెస్ పరంగా అవ్వచ్చు, కెరియర్ పరంగా అవ్వచ్చు, ఏ రకంగా అయినా ఈ వ్యక్తి ఎంతమందితో డిస్కషన్ చేస్తూ ఎంతమంది మధ్యలో ఉన్నా కూడా, ఎంత బిజీగా ఉన్నా కూడా మీరు ఈ వ్యక్తికి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారు అనేది ఈ వ్యక్తికి గుర్తొస్తూ ఉంది అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. తను మర్చిపోలేకపోతున్నారు. మిమ్మల్ని తను ఎంత బాధ పెట్టారో, ఎంత హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయేలా చేశారో అవన్నీ కూడా ఈ వ్యక్తికి గుర్తొస్తున్నాయి. ఇప్పుడు తన లైఫ్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరిలో మీరు ఇప్పుడు స్పెషల్గా కనిపిస్తున్నారు ఈ వ్యక్తికి. ఎందుకంటే ఇక్కడ ఇలాంటి వ్యక్తిని కూడా మీరు భరించారు, భరించలేని వ్యక్తిని మీరు భరిస్తూ ఈ వ్యక్తి రిలేషన్ గురించి మీరు ఎదురు చూసారు. బట్ మీలాంటి వ్యక్తి తన లైఫ్లో ఎవరు ఉండరు, ఎవరు కనిపించలేదు కూడా. దానివల్ల ఏంటంటే యాక్షన్ తీసుకోవాలి అనే ఆలోచనలో ఈ వ్యక్తి ఉన్నట్టు కనిపిస్తుంది. మనకి యాక్షన్ మూమెంట్ కార్డ్ అనేది వచ్చిందనమాట. నైట్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ మీకు ఈ వ్యక్తి అన్నీ కూడా షేర్ చేసుకోవాలి. తను పాస్ట్లో మీ విషయంలో ఏ ఎటువంటి డెవిలిష్ బిహేవియర్ చేశారు, ఎంత హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో మిమ్మల్ని పెట్టి మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయారు, ఎంత కన్ఫ్యూజ్నెస్లో మిమ్మల్ని పెట్టి, అవన్నీ కూడా ఇప్పుడు మీతో షేర్ చేసుకోవాలి. మీ దగ్గరికి వచ్చి తను అపాలజీ అడగాలి, మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తూ మీ ఎమోషన్స్తో ఆడుకున్నందుకు. ఇవన్నీ కూడా ఇప్పుడు అనుకుంటున్నారనమాట ఈ వ్యక్తి. ఎందుకంటే ఈ వ్యక్తి ఎంతమంది మధ్యలో ఉన్నా మీరే గుర్తొస్తున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది.
ఛాన్స్ తీసుకోవాలి, ఆ టైం అనేది రావాలి. పేజ్ ఆఫ్ వ్యాండ్స్, టైం చూసుకుని ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోవాలి. నైట్ ఆఫ్ వ్యాండ్స్, మళ్ళీ మీ రిలేషన్ అనేది పాజిటివ్గా మార్చాలి. అంటే పాస్ట్లో ఈ డెవిలిష్ ఎనర్జీస్తో ఈ వ్యక్తి మీ రిలేషన్ అనేది నెగిటివ్గా మార్చారు కదా, అంటే ఎటువంటి పాజిటివ్ ఎనర్జీ అనేది లేకుండా మిమ్మల్ని పూర్తిగా బాధలో నెట్టేసి ఈ వ్యక్తి లైఫ్ అనేది చూసుకున్నారు కదా. ఇప్పుడు మళ్ళీ పాజిటివ్గా ఛాన్స్ అనేది తీసుకోవాలి అని ఈ వ్యక్తి అనుకుంటున్నట్టు కనిపిస్తుంది. బట్ ఏంటంటే ఏస్ ఆఫ్ సోర్స్ అంటే తను ఏ విధంగా ఛాన్స్ తీసుకోవాలి, ఏ విధంగా మీ ముందుకు రావాలి, తన ఎమోషన్స్ని తన ఫీలింగ్స్ని ఏ విధంగా మీతో షేర్ చేసుకోవాలి, ఇలాంటి ఆలోచనలో కూడా ఉన్నారనమాట. మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు యాక్షన్ తీసుకుని ఒకవేళ మీ దగ్గరకు వస్తే కనుక, సడన్గా తన్ని చూసి మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు ఈ వ్యక్తి విషయంలో, ఇలాంటివి కూడా ఆలోచించుకుంటున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. పాస్ట్లో ఈ వ్యక్తి మీ విషయంలో అట్రాక్షన్ తోటే వచ్చారు మీ లైఫ్లోకి. బట్ ఇప్పుడు మీ విషయంలో తన ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయి అంటే మీపై తనకి ఇప్పుడు లవ్ ఉందా లేదా, పాస్ట్లో అట్రాక్షన్తో వచ్చినప్పుడు ఏ విధంగా తను మీ గురించి ఫీల్ అవుతున్నారు అనేది అయితే తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు కాబట్టి. ఇప్పుడు అట్రాక్షన్ తోటే మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారా, లవ్తో రావాలి అనుకుంటున్నారా అనేది తెలుసుకోవచ్చు. జడ్జిమెంట్ కార్డ్ వచ్చింది, six of pentacles, four of cups, three of cups, strength card, six of sorry the lovers, six of cups, eight of pentacles, the star, tower energy, king of pentacles, four of wands, nine of cups, queen of swords, heart break situation, three of swords, bottom of the deck nine of cups. ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే ఇక్కడ మనకి జడ్జిమెంట్, సిక్స్ ఆఫ్ పెంటికల్స్. పాస్ట్లో ఈ వ్యక్తి మీరు ఎంత లవ్ చూపించారో అంత లవ్ అనేది ఈ వ్యక్తి మీకు ఇవ్వలేదు. బట్ ఇప్పుడు ఈ వ్యక్తి మీ విషయంలో చాలా అన్కండిషనల్ లవ్ అనేది ఫీల్ అవుతున్నారు అనేది కనిపిస్తుంది. అంటే పాస్ట్లో చూసారు కదా, ఇక్కడ the devilish behaviour అనేది వచ్చింది మనకి.
పాస్ట్ రీడింగ్ అనేది అంటే తను మీ విషయంలో తను ఏ ఉద్దేశంతో వచ్చారు అనేది మనం రీడింగ్ చెక్ చేస్తే డెవిలిష్ బిహేవియర్ అనేది వచ్చింది. కానీ మనకి ఎక్కడా కూడా లవ్కి సంబంధించి ఎమోషన్స్కి సంబంధించి మనకి ఎక్కడా రాలేదనమాట. బట్ ఇక్కడ ప్రజెంట్కి వచ్చేసరికి తను మీ విషయంలో ఇక్కడ పాస్ట్లో మీరు ఇచ్చిన లవ్ అనేది ఈ వ్యక్తి మీకు చూపించలేకపోయారు. బట్ ఇప్పుడు అవన్నీ కూడా ఫుల్ఫిల్ చెయ్యాలి. బాటమ్ ఆఫ్ the deck మీరు చూపించినంత లవ్ని మళ్ళీ ఇప్పుడు మీ లైఫ్లోకి వచ్చి మీకు తిరిగి ఇవ్వాలి అని చెప్పి వ్యక్తి అనుకుంటున్నారనమాట. ఎందుకంటే ఇక్కడ తన లైఫ్లో ఎవరు ఉన్నా, ఇక్కడ ఫ్యామిలీ ఉన్నా, ఎవరు ఉన్నా కూడా మీ గురించి ఎమోషనల్ అవుతున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మీతోటే తన లైఫ్ అనేది హ్యాపీనెస్ ఉంటుంది. ఇక్కడ మళ్ళీ మీతో సెలబ్రేషన్స్ అనేవి చేసుకోవాలి. ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా, మ్యారీడ్ పర్సన్స్ అయినా అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. కానీ ఇక్కడ స్ట్రెంగ్త్ ఒకవైపు తనకి భయంగా కూడా ఉంది. ఎందుకంటే పాస్ట్లో ఈ వ్యక్తి మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయారు, మీ రిలేషన్ అనేది బ్రేక్ చేశారు. దానివల్ల ఇప్పుడు మీరు ఏ విధంగా ఈ వ్యక్తి విషయంలో ఆర్గ్యుమెంట్ చేస్తారో, అంటే పాస్ట్లో తన స్వార్థం అనేది తను చూసుకున్నారు కదా, దాని గురించి మీరు ఇప్పుడు ఈ వ్యక్తిని నిలదీస్తారేమో అనే భయం అనేది కూడా ఈ వ్యక్తికి ఉన్నట్టు మనకి కనిపిస్తుంది అనమాట. కానీ ఇక్కడ ఏంటంటే తను ఎంత బిజీగా ఉన్నా కూడా, ఎంత వర్క్లో తను తన్ని తను బిజీ చేసుకోవాలి అని చెప్పి ట్రై చేసినా కూడా మీ ఆలోచనలతో ఈ వ్యక్తి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతున్నారు. ఈ వ్యక్తి తన్ని తను ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. చూసారు కదా, ఇక్కడ కార్డ్స్ అన్ని ఎంత యాక్యురేట్గా వచ్చాయి. The lovers card వచ్చింది, ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, టూ ఆఫ్ కప్స్ వచ్చింది, సిక్స్ ఆఫ్ కప్స్ వచ్చింది, నైన్ ఆఫ్ కప్స్ వచ్చింది. అన్నీ కూడా ఎమోషనల్గా ఫీల్ అవుతున్న ఎనర్జీస్ అనేవి మనకు వచ్చాయి. అన్నీ కూడా కప్స్ ఎనర్జీ. చూస్తున్నారు కదా, పాస్ట్లో ఈ వ్యక్తి మీ విషయంలో డెవిలిష్ బిహేవియర్తో అట్రాక్షన్తో మీ లైఫ్లోకి వచ్చినా కూడా, అట్రాక్షన్గా ఫీల్ అయినా కూడా ప్రజెంట్కి వచ్చేసరికి మీ విషయంలో ఇక్కడ the lovers చాలా ఇష్టంగా అన్కండిషనల్ లవ్తో ఈ వ్యక్తి మీ విషయంలో ఉన్నారు. ఇక్కడ తన ఎమోషన్స్ని, తన ఫీలింగ్స్ని మీకు షేర్ చేసుకోవాలి, మీకు సంబంధించిన విషయాలన్నీ కూడా అడిగి తెలుసుకోవాలి, మీకు ప్రపోజ్ చేయాలి, ఇక్కడ మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి. చూసారు కదా, ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయినా అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా కూడా, ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయితే మళ్ళీ మీ కిడ్స్తో మిమ్మల్ని హ్యాపీగా చూసుకోవాలి, మీ రిలేషన్కి స్టెబిలిటీ ఇవ్వాలి. ఇక్కడ అన్మ్యారీడ్ పర్సన్స్ అయితే మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, మ్యారేజ్ కమిట్మెంట్, మీకు ప్రపోజల్ చెయ్యాలి. ఇలా ఈ వ్యక్తి ప్రజెంట్ మీ విషయంలో అన్కండిషనల్ లవ్ అనేది ఫీల్ అవుతున్నారు. యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి డెసిషన్ అనేది తీసుకున్నారు. బట్ టైం గురించి వెయిట్ చేస్తున్నారు. చాలా వరకు ఇక్కడ నైంటీ నైన్ పర్సెంటేజ్ ఈ వ్యక్తికి భయం ఉంది మీ విషయంలో. మీ దగ్గరికి వస్తే మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు, ఏ ఏ విధంగా ఆర్గ్యుమెంట్ చేస్తారు, ఎందుకంటే మీరు అడిగే క్వశ్చన్స్కి ఈ వ్యక్తి దగ్గర ఆన్సర్స్ లేవు కాబట్టి భయపడుతున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది. బట్ ఈ వ్యక్తి వల్ల మీరు పాస్ట్లో ఏవైతే ఫుల్ఫిల్ చేసుకోలేకపోయారో అవన్నీ కూడా మళ్ళీ మీ లైఫ్లో తిరిగి ఇవ్వాలి, ఫుల్ఫిల్ అయ్యేలా చేయాలి అని చెప్పి ఈ వ్యక్తి అనుకున్నట్టు కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తి పాస్ట్లో అట్రాక్షన్తో వచ్చినప్పటికీ కూడా ఇప్పుడు ఈ వ్యక్తికి మీపై చాలా లవ్ ఉంది అనేది కనిపిస్తుంది. మీ గురించి చాలా జెన్యున్గా ఫీల్ అవుతున్నారు అనేది కనిపిస్తుంది అనమాట.
అలాగే మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా చెక్ చేయొచ్చు మీ పర్సన్ విషయంలో. ప్రజెంట్ ట్రాన్స్ఫర్మేషన్ చెప్పాను కదా, ఇప్పుడు మీరు మీ పర్సన్ లాగా ఫాస్ట్లో ఏ విధంగా అయితే మీ పర్సన్ ఇక్కడ ప్రాక్టికల్గా ఉండేవారో, అంటే తన గురించి తన స్వార్థం చూసుకునేవారు, ఇప్పుడు మీరు ఆ విధంగా మీ గురించి మీ కెరియర్ గురించి మాత్రమే ఆలోచిస్తున్నారనమాట. ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఫాస్ట్లో మీ పర్సన్ విషయంలో మీరు ఎంత అన్కండిషనల్ లవ్తో ఉన్నారో ఇప్పుడు ఈ వ్యక్తి అంత లవ్తో ఉన్నారు మీ విషయంలో. అదే ట్రాన్స్ఫర్మేషన్, అది జరిగిందనమాట. యూనివర్స్ బ్లెస్సింగ్స్ అనేవి ఉన్నాయి అనేది కనిపిస్తుంది. మీ లైఫ్లో ఉన్న డార్క్నెస్ అంతా కూడా పోయి మీరు ఏవైతే హోప్స్తో ఉన్నారో అవన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వబోతున్నాయి అనే నమ్మకంతో మీరు ఉన్నారనమాట. అంటే మీకున్న హోప్స్ని మీరు సాధించుకోవాలి, చాలా స్ట్రాంగ్గా ఉండాలి. చాలా చూసారు కదా స్ట్రెంగ్త్ కార్డ్, ఎవరికి కూడా ఎమోషనల్గా బెండ్ అవ్వకూడదు. మీ గురించి మాత్రం మీరు ఆలోచించుకోవాలి, ఇంత స్ట్రాంగ్గా ఉండాలి. అందుకని ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నారు, భయపడుతున్నారు. మీ నుంచి ఎప్పుడైతే మీ పర్సన్కి ఎటువంటి ఎఫర్ట్స్ అనేవి, యాక్షన్ మూమెంట్ అనేది లేకుండా మీరు ఎంత స్ట్రాంగ్గా ఉన్నారో మీ పర్సన్ మీ గురించి ఎక్కువగా ఎమోషనల్ అవుతూ మీ గురించి ఆలోచించడం అనేది మొదలుపెట్టారు. మీపై లవ్ అనేది కూడా తనకి స్టార్ట్ అయ్యింది. ఎందుకంటే ఎనర్జీస్ అనేవి ట్రాన్స్ఫర్ అయినాయి. ఎప్పుడైతే మీరు మీ గురించి ఆలోచించుకోవడం మొదలుపెట్టారో మీ పర్సన్ మీ గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. మీరు డివైన్కి ప్రేయర్ చేస్తున్నారు, యూనివర్స్కి మేనిఫెస్టింగ్ చేసుకుంటున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. మీరు యూనివర్స్పై నమ్మకం పెట్టుకుని మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. మీ కెరియర్ గురించి మీరు ఆలోచించుకుంటున్నారు. మీరు ఏవైతే సాధించాలి అని చెప్పి అనుకున్నారో ఆ గోల్స్ సాధించడానికి మీరు ఫోకస్ చేస్తున్నారు. మీ లైఫ్లో మీరు ఫ్రీడమ్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు, ఎవరిపైనా కూడా డిపెండ్ అవ్వకుండా అనేది అయితే మనకి ఈ ఎనర్జీస్లో తెలుస్తుందన్నమాట. దానివల్ల మీ పర్సన్ ఏంటంటే మీ గురించి ఎక్కువగా ఆలోచించడం మొదలు పెట్టారనేది కనిపిస్తుంది. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్లో మనకు పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మేనిఫెస్టింగ్ చేసుకోండి. ఎంతమందికి రెజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.